అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇంకా ఇది వచ్చేసి గురువారం రోజు వీడియో. గురువారం రోజు వచ్చేసి అవ్వ వచ్చేసి ఊరు వెళ్ళింది. ఊరు వెళ్ళింటే ఇంకా నీళ్ళు, చెట్లకు నీళ్ళు పెట్టేసి ఇంకా పూలు పీకల్ల కదా చెట్లల్లో అనేసేసి, ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఇంకా నేను ఆయన ఇద్దరు పోదాంలే అనేసి అనుకున్నాము. ఇంకా దీంట్లో వచ్చేసి కొంచెం శుక్రవారం వీడియోగానే ఉంది. శుక్రవారం రోజు, గురువారం రోజుది గడపది తీయలేదు, అందుకు శుక్రవారం రోజుది. మనకు గడపలన్నా ముగ్గులన్నా చాలా ఇష్టం కదా, అందుకు నిన్న పెట్టినాను ఇది వీడియో. అయినా కానీ ఈరోజు కానీ పెడతానన్నాను. ఇంకా వచ్చేసి అంతా గురువారం రోజు వీడియోనే ఉంది. శుక్రవారం రోజు పూజ చేసింది బాగా వస్తుంది అనేసి అందుకు శుక్రవారం వీడియో నిన్న పెట్టినాను. ఈరోజు వచ్చేసి మొన్న గురువారం రోజుది పెడతాను. ఇంకా అవ్వ ఊరు వెళ్ళినాను, చెట్లకు నీళ్ళు పెట్టుపో అని ఫోన్ చేసింది. సరే నీళ్ళు పెట్టేసి శుక్రవారానికి పూలు తీసుకొని అన్నీ పీక్కొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాంలే అనేసి ఒక పక్క మోటార్ వేసినాను. చెట్లకు నీళ్ళు పోతున్నాయి. మా వారు నేను ఇద్దరం వచ్చినాం మధ్యాహ్నం లంచ్ తినిన తర్వాత. ఇంకా ఆయన వచ్చిన తర్వాత భోంచేసిన తర్వాత వచ్చిన. నేనేం 12:30కు అంతా తినేసినాను. ఇంకా మరి ఆయన 2 గంటలకు వస్తే అప్పుడు భోంచేసిన తర్వాత చెట్లల్లోకి వచ్చినాను. చెట్లలో ఏనుగుదండం పూలు, ఈ నందివర్ధనాలు అన్నీ ఇంకా చిన్న అన్నీ పీక్కొని అసలు కాలు పెట్టే కానీ స్థలం ఉండదు, అట్లా పెట్టేసి ఉంటుంది చెట్లన్నీ అవ్వ. ఎక్కడ కాలు పెట్టాలన్నా భయం అవుతుంది. మళ్ళీ ఇంటికి వచ్చినాక కాలు పెట్టినావని అరుస్తుంది అనేసి భయం నాకు, ఏడ కాలు పెట్టాలన్నా. అందుకే నేను చెట్లల్లోకి పోను. ఇంకా అవ్వ అరుస్తుంది అనేసి. అవ్వ ఇంకా అరిసేదంటే అట్లా ఇట్లా అరసదు, మాకు భయం అవ్వ అరిస్తేనా. ఇంక అందుకు ఇంక సరేలే అనేసి ఇంకా పూలన్నీ నిదానంగా కాళ్ళు చూసి నిదానంగా పెట్టి పాదం పెట్టి, అవ్వ ఎట్లా పాదాలు పెట్టి పీకుతుందో నాకైతే అర్థం కాదు. ఈ చెట్లల్లో అసలు కొంచెం కానీ నేల అనేది కనిపించుకోకుండా చెట్లు పెట్టేసి ఉంటుంది. ఇంకా పూలు పీక్కొని వచ్చేసినాను. ఇంకా మళ్ళీ మన చెట్లల్లో పారిజాతం ఆకులు ఉంది కదా, ఆ రోజు వచ్చి గురువారం ఉదయాన్నే పారిజాతం కషాయం కానీ చేసుకున్నాను. ఇది వచ్చేసి పారిజాతం ఆకులు ఇద్దరికి 2 గ్లాసులకి కషాయం చేస్తా ఉండేది, నాకు ఆయనకి ఇద్దరికి. చేసుకొని దాన్ని మరుగుతా ఉంది. ఇంక అంతలోనే మార్కెట్ పోయి వచ్చినాడు, అన్ని పండ్లు అన్నీ తీసుకొని వచ్చినాడు. అన్ని పండ్లన్నీ సర్దేసినాను. ఇంకా మరి వచ్చేసి ఏమేం చేసుకున్నామంటేనా ఇంకా టిఫిన్కి వచ్చేసి కొయ్యకూరను మరి చపాతీ చేసిన, ఇంకా రసంగానే చేసేసిన, టిఫిన్కే చేసేసిన, ఇంకా లంచ్కి కానీ ఉంటాయి కదా ఇంకా అవే అనేసేసి చేసుకున్నాను. నాకు ఈ విషయం ఎప్పుడు తెలిసిందంటే టిఫిన్ చేసిన తర్వాత టిఫిన్ అన్నీ పెట్టినాను, తట్టలో పెట్టినాను, అవ్వకి ఇచ్చేసి వద్దామనేసి మామిడికాయ రసము, తాలింపు, చపాతి, అరటిపండు అన్నీ ఇచ్చేసి వస్తేనా తింటుందిలే అనేసేసి ఒకటేసారి. ఇంకా మరి పల్లాపులు ఎక్కి దిగాలంటే నాకు ఇబ్బంది కదా, కొంచెం కాలు నొప్పి ఉంటుంది కదా, ఆయన ఉన్నట్లుగానే ఇచ్చేసి వద్దామని అన్నీ పెడితే అప్పటికే లేదు. ఇంకా సరే ఫోన్ చేస్తే ఇంకా ఈ విషయం చెప్పింది అక్కడ పోయినా అని. ఇంకా సరేలే అనేసి ఇది కొయ్యకూర తాలింపు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి కొన్ని కందిబ్యాళ్ళు వేసుకొని ఉడికించుకున్న దాన్ని రసంగానే పెట్టేయచ్చు. మా ఇంట్లో డైలీ రసం ఉండాల్సిందే, మజ్జిగ చారు రసము. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసేసి బాగా ఆనియన్ పెద్ద గడ్డలు ఉంటాయి చూడండి, అవి బాగా చిన్నగా తరుక్కొని వేసేసినాను. దాంట్లో కరివేపాకు ఎండుమిర్చి కానీ వేసి అది బాగా ఏగుతుంది. కొంచెం సాల్ట్ వేసేసిన. ఆనియన్స్ మీద సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి, లేదనుకో కొంచెం టైం తీసుకుంటాయి. అందుకు కొంచెం సాల్ట్ వేసేసి పెట్టేసినాను. అది రసము వస్తుంది కదా, ఆ రసం పెట్టుకున్నా కానీ మంచిది, అసలు పడేయకోకుండా రసం పెట్టుకొని తింటే మంచిది. ఇవి నేను మీకు చూపిస్తాను చూడండి, ఇవి కుంకంబర్ నీళ్ళు చెక్కవి, నాకు చాలా ఇష్టము. ఒకసారి మా వారు ఏదో దానికి బర్త్డేకో ఎప్పుడో నాకు గిఫ్ట్ ఇచ్చిండే. ఇంకా దాంట్లో వచ్చి గుడికి పోయేకి కుంకుమ పోసి పెట్టుకుంటా, కుంకుమ పసుపు అయిపోయింటే పోసి పెడదామనేసి శుభ్రం చేసి ఒకటేసారి పోద్దామనేసి పెట్టుకున్నాను. అట్లాంటివంటే నాకు చాలా ఇష్టము. ఇది వచ్చేసి పారిజాత కషాయం అంటే కదా, దానికి అది వచ్చేసి తులసి కషాయానికి. బాబుకు వచ్చేసి కొంచెం గొంతు గరగర అంటుందంటే సరే అనేసి తులసి ఉడకబెడదామని కొంచెం నానేసినాను. ఏదన్నా కానీ ఆకులు వచ్చేసి ఒక గంట నానబెట్టినామంటే దాంట్లో ఇంకా బాగా దాంట్లోకి దిగుతాయి. ఇంకా పారిజాతం అయితేనా నైట్ నానబెట్టి ఉదయాన్నే ఉడికించుకొని తాగితే ఇంకా మంచిది. ఆ విధంగా తాగితేనే చాలా మంచిది. షుగర్ ఉండేవాళ్ళు, బీపీ ఉండేవాళ్ళు, పెయిన్స్ ఉండేవాళ్ళకి మెయిన్ చాలా బాగా పనిచేస్తుంది అది పారిజాతం ఆకులు. ఇంకా అది కందిబ్యాళ్ళు వేసి కొయ్యకూర ఉడికించుకున్నాను కదా, అదంతా కిందికి రసం అంతా వచ్చేసింది. అది సపరేట్ పెట్టేసి కందిబ్యాళ్ళు అది కొంచెం సాల్ట్ వేసి 3 విజిల్స్ ఇప్పించినాను. మా కుక్కరు 2 విజిల్స్ ఇప్పించినా చాలు. నేను వచ్చి ఏమో అనేసి 3 విజిల్లు ఇచ్చింటే అది మెత్తగా అయిపోయింది. 2 విజిల్లు ఇచ్చినా చాలు, ఒకసారి గుణపాఠం అయిందిలే నాకు కానీ అనేసి అనుకున్నాను. ఇంకా సాల్ట్ కానీ వేసి ఉడికించుకుంటాం. ఆనియన్స్లోకి కొంచెం వేసింటాం కదా, ఇంకా దీంట్లో కొంచెం కారము పసుపు వేసేసేసి ఇంక ఇది వచ్చేసేసి శనగిత్తనాలు పౌడర్ అయినా వేసుకోవచ్చు. శనగిత్తనాలు, కారము, వెల్లుల్లి మిక్సీ పట్టుకొని వేయించుకున్న తర్వాత శనగిత్తనాలు అదన్నా వేసుకోవచ్చు. కొబ్బరి, వెల్లుల్లి, కారము ఆడించుకొని వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, కొబ్బరి, వెల్లుల్లి వేసుకోవచ్చు. నేను వచ్చి నా దగ్గర నూగుల పొడి అవి ఉన్నాయి కదా, నూగులు, శనగిత్తనాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, మరి కందిబ్యాళ్ళు, మిరియాలు, మెంతులు అవన్నీ వేసి మునగాకు వేసి వేయించి ధనియాలు, కారము, ఎండుమిరపకాయలు అన్నీ వేసి పౌడర్ చేస్తాను. నేను సేల్స్కి వాడతాను. ఇట్లా తాలింపులు చేసినప్పుడు ఆ పౌడరే వేస్తాను. నేను ఆ పౌడర్ వేసేసి ఏం చేసినాను, ఇది తాలింపు రెడీ అయిపోయింది. ఆ తాలింపు వేసిన తర్వాత, పౌడర్లు వేసిన తర్వాత తాలింపు ఎప్పుడే కానీ ఏ తాలింపు అయినా కానీ 10 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ అలాగే బాగా స్టవ్ పైన ఏగుతా అంటేనే బాగా టేస్ట్ వస్తుంది. వెంటనే పోపు పెట్టేసి పొల్లు అన్నీ వేసేసి తర్వాత వేసేసి దించేసినామనుకో అంత టేస్ట్ ఉండదు. ఇంకా చపాతీకి తిన్నారు, మధ్యాహ్నంకు ఇంకా కొంచెం ఉంటే తాలింపు రసము అవన్నీ చేసేసినాను. ఇవన్నీ అవ్వకు పెట్టేసినాను. అవ్వకి ఇచ్చొద్దామని ఈ విధంగా అన్నీ పెట్టేసి ఉంటాను. ఇచ్చొద్దాం అనుకునే లోపల ఆ విషయం తెలిసింది. ఇంక సరేలేని అన్నీ మరీ అన్నీ తీసి పెట్టేస్తాను నేను. ఇంకా రసం లేక మనం రసం పౌడర్, రసం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. నేను చేసే రసాలు మీకు చూపించినా కదా, మా ఇంట్లో రసం అంటే మాకు అందరికీ ఫేవరెట్. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఇంకా చపాతీలు ఉన్నాయి, మళ్ళీ పూలు కోసుకొచ్చి ఇవన్నీ కోసుకొచ్చుకున్నా. ఇది వచ్చి సంకష్టహర చతుర్థి కదా, నేను శుక్రవారం రోజు సాయంత్రము గుడికి పోయినా. నిన్న వీడియోలో ఉదయం వీడియో పెట్టినా కదా, ఇంకా సాయంత్రం గుడికి పోయినా ఈరోజు చూపిద్దాంలేని. మా ఇంటి దగ్గర త్రిలింగేశ్వర శివాలయంలో ఈ వినాయకునికి ప్రతి నెల సంకష్టి రోజు పూజ ఈ విధంగా చేస్తారు. మీరు దర్శనం చేసుకుంటారని వినాయకుడిని చూపిస్తాను. ప్రతి నెల ఇట్లే అభిషేకం చేసి ఉపవాసం ఉండేవాళ్ళు ఇంకా ఈ స్వామి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని అభిషేకం అన్నీ చూసి తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాతే నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోంచేస్తారు. ఇంకా నాకు హెల్త్ పరంగా బాగలేదు కాబట్టి నేను 12 దాకా మామూలుగా ఉంటాను. ఇక్కడ మా ఏరియాలో సంకష్టి చేసుకుండే వాళ్ళు, సంకష్టి చేసుకోని వాళ్ళు వచ్చేసి మామూలుగానే ఉంటారు. కొంతమంది చేసుకోరు కదా. మనం మరొక వీడియోలో కలుద్దాం. అండి.